అండి, నేను ఈరోజు rava laddu చేసుకుందాం అనుకుంటున్నాను. హోలీ కదా రేపు, సో అందుకోసం అని చెప్పి ఈరోజు నైటే చేసుకుంటున్నాను. ఇంటికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు కదా, సో దానికోసం ముందుగా ఒక కళాయి తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి నేను ఇంట్లో చేసుకునేదని, బయట నేను తెచ్చుకునే నెయ్యి కాదు. ఇప్పుడు నెయ్యి కొంచెం వేడయ్యాక ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. నెయ్యిలో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎలా అంటే ఇది వేగుతున్నప్పుడు మంచి సువాసన వస్తుంది అనమాట, గుమగుమలాడే వాసన. అప్పటి వరకు వేగనివ్వాలి. కొంచెం నేనైతే సిమ్లో పెట్టుకుని వేగనిస్తాను. ఇప్పుడు ఇందులోనే నేను ఒక సైడ్కి కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు ఇందులోని అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. కిస్మిస్, బాదం, జీడిపప్పు, వాల్నట్స్, పిస్తా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయ్యాక దీంతో పాటు మళ్ళీ కలిపేస్తాను. దీంతో పాటు వేస్తే కలదని చెప్పేసి నేను సైడ్కి వేసుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందాక నేను 1 కప్పు ఉప్మా రవ్వ వేసుకున్నాను కదా, ఇప్పుడు హాఫ్ కప్ మీద కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లోకి ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు, అందుకే ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేసుకున్న వాళ్ళు ఏంటంటే ఉప్మా రవ్వ కొబ్బరిని ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలా నానబెట్టుకుని ఉంటే దాంట్లో ఉన్న కొబ్బరి పాలంతా పట్టి ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. అలా ట్రై చేయండి. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి లేకపోవడం నేను ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంక ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమని చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారాక ఇంకా దీన్ని ఉండలు చుట్టేసుకోవడమే, అంతేని. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి చల్లారిపోయింది. ఇంకా దీనిలోకి కొంచెం కొంచెంగా పాలు వేసుకొని ఇంకా ఉండలు చుట్టేసుకోవడమే, అంతేని. ఇదిగోండి ఇంతే ఫ్రెండ్స్, సింపుల్. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye friends.